ప్రారంభం క్వింటాలకు ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు మద్దతు ధర తెలంగాణ రాష్ట్ర మార్క్ఫెడ్ మరియు నాఫెడ్ ఆధ్వర్యంలో సాలూరా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం లిమిటెడ్ పరిధిలో సోయాబీన్ కొనుగోలు కేంద్రం ప్రారంభించబడింది ఈ కేంద్రంలో రైతులు తమ సోయాబీన్ పంటను ప్రభుత్వం నిర్ణయించిన కనీస మద్దతు ధర ఐదు వేల మూడు వందల ఇరవై ఎనిమిది క్వింటాలకు విక్రయించవచ్చు రైతులు తమ పంటను క్రింది నాణ్యత ప్రమాణాలకు అనుగుణంగా ఎండపెట్టిన శుభ్రపరిచిన విధంగా కేంద్రానికి తెచ్చినట్లయితేనే మద్దతు ధర పొందగలరు నాణ్యత తేమ పన్నెండు శాతం మించకూడదు దెబ్బతిన్న పొరుగు పట్టిన గింజలు మూడు శాతం మించకూడదు ఇతర పదార్థాలు రెండు శాతం మించకూడదు ఫం ముడుచుకున్న రంగు మారిన గింజలు ఐదు శాతం మించకూడదు పగిలిన బీచల మారిన గింజలు పదిహేను శాతం మించకూడదు రైతులు సమర్పించవలసిన పత్రాలు పట్టా పాస్బుక్ జిరాక్స్ కాపీ ఆధార్ కార్డు జిరాక్స్ కాపీ బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్ కాపీ సంబంధిత ఏవివో ధృవీకరణ పత్రం అధికారులు రైతులను కోరుతూ తెలిపారు సోయాబీన్ పంటను సరైన రీతిలో సిద్ధం చేసి సమయానికి ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలకు తీసుకురావాలని తద్వారా ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధర ప్రయోజనం పొందవచ్చని సూచించారు కొద్ది సెంటర్ ప్రారంభానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మరియు పెద్దలు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ అధ్యక్షులు అదేవిధంగా మండల రెవెన్యూ అధికారి గారు తహసీల్దార్ గారు మరియు ఇతర గౌరవనీయులైన పెద్దలందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు మరి ముఖ్యంగా సోయా రైతులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు ఈనాటి మరి సోయాబీన్ మనము ఓపెనింగ్ సెంటర్ చేసుకున్నాము పరమోత్సవము దానికి మీరు అందరు రైతులు కూడా సహకరించి ఎందుకంటే ఈ తేమ శాతము మాత్రము జాగ్రత్త వహించి దాని యొక్క నామ్స్ ప్రకారము మీరు తీసుకొచ్చినట్లుంటే ఎలాంటి రిజెక్ట్ కావు మళ్ళీ లారీ రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి కొంచెం జాగ్రత్త వహించండి మన మనము మనకు మద్దతు ధర యాభై మూడు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది శాతము ఇరవై ఎనిమిది రూపాయలు మన సెంట్రల్ గవర్నమెంట్ పెట్టారు కాబట్టి అదేవిధంగా మీరు అందరికీ దానికి అనుగుణంగా మీరు దానికి సంబంధించిన తేమ శాతాన్ని మరియు ఇతర ఉండాలో అది అన్ని కూడా తూచ తప్పకుండా నామ్స్ ప్రకారం పాటించి తీసుకొచ్చినట్లుంటే మీకు కూడా మంచి జరుగుతుంది ఎందుకంటే తొందరగా కూడా అక్కడ రైస్ మిల్లలో మార్క్ మార్కపడేది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి వెబ్సైట్ వారు మాత్రం ఉన్నా గానీ తీసుకోరు రిజెక్ట్ చేస్తారు ఇది గమనించి మీరు అందరు కూడా రైతులకు సహకరించి సెంటర్కు సహకరిస్తారని కోరుకుంటూ ఇట్లాంటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు సార్ థ్యాంక్ యూ సార్ ప్రభుత్వ సోయ కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి మా సహకార సంఘ అధ్యక్షులు పాలక వర్గ సభ్యులు తహసీల్దార్ గారు మరణమైన కోవిటీ శాఖ అధికారులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు ఈ శా మనకు అనుమతి ఇచ్చినందుకు ముఖ్యంగా మార్కెట్ వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ప్రతి సంవత్సరం లాగానే బయట రేటు ఉండకపోవటం మూలంగా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయదారు రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఈ యొక్క రేటు వచ్చేసి సోయా రేటు మద్దతు ధర యాభై మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు ఈ సంవత్సరం ఇంకా ప్రత్యేకంగా కొన్ని నిబంధనలు విధించారు కాబట్టి మన యొక్క పట్టేదారి యొక్క బుటన్న విలువలు మనకు తమ్ముతో ఇక్కడ లింక్ ఓపెన్ అవుతుంది ఆ కండిషన్ పెట్టారు కాకపోతే మేము కూడా ఓటీపీ కోసం అడిగాము ఎందుకంటే కౌలుదారికి ఏ మాత్రం ఇక్కడ అవకాశం లేదు ఓన్లీ పేరు పెరిమిని చూపుకుంటారు పట్టేదారికి పైసలు వస్తాయి కొన్ని నిబంధనలు వచ్చేటివి ఉన్నాయి ఈ విధంగా ఉన్నాయి కాబట్టి అట్లాగే ఎఫ్ఏక్యూ ద్వారా వాళ్ళకు మళ్ళీ అక్కడ కొంత రాగి ఉన్నా లేకుండా చెడిపోయినా తీసుకోరు కాబట్టి రైతులందరూ సహకరించి ఈ యొక్క మంచి సరుకుని తీసుకొచ్చి మంచి మద్దతు ధర పొందుతారని రైతులందరూ కలిసి ఈ సంఘ ఈ మా నిర్వాహకులకు సహకరిస్తారని ఆశిస్తూ ఇంకొకసారి ఈ అవకాశం ఇచ్చిన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం